ఇవేంటి బ్రదర్, వీటి గురించి కూడా కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది బేసిక్గా collectively we call them as feeder insects అనమాట.
ఓకే.
ఫీడర్ ఇన్సెక్ట్స్ చాలా ఉపయోగపడతాయి మీకు Exotic యానిమల్స్ కీపింగ్లో. ఇవి వచ్చేది మీకు సూపర్ వామ్స్ బేసిక్గా.
Okay. ఓకే.
సూపర్ వామ్స్ వచ్చేది మీకు 2 ఇంచ్ దాకా సైజులో గ్రో అవుతాయి.
ఓకే.
ఇంకా అది quite popular as feeder insect for arowanas కానీ ఫ్లవరాన్స్ కానీ, అవి పెద్ద చేపలకి, మాన్స్టర్ ఫిషెస్కి ఎక్కువ వాడతారు.
ఓకే.
దానికి మిగిలి మీకు Exotic యానిమల్స్ లైక్ మార్మోసైట్స్ మంకీస్కి, షుగర్ గ్లైడర్స్కి, హెజ్హాగ్స్కి, మైక్రోస్క్విరల్స్కి వాళ్ళకి కూడా వాడుకోవచ్చు.
Okay.
ఇంకా బర్డ్స్లో కూడా కొన్ని బర్డ్స్కి వాడతారు. ఇవి అన్ని ఫీడర్ ఇన్సెక్ట్స్ ఎలా అంటే these are not caught in wild అనమాట.
Okay. Okay.
దీనికి ప్రాపర్ ఫార్మింగ్ అవుతుంది. వీట్ బ్రాన్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇవి అన్ని ఫీడ్ చేసి మనం దీనికి గ్రో చేస్తాం.
Okay.
అయితే these are pathogen free and organically grown.
Okay. Okay.
అలాంటివి కెమికల్ యూజ్ మనకి ఉండదు దీన్ని.
Okay. Okay.
ఇంకా ఏదైనా అనిమల్ కానీ దానికి ఒక న్యాచురల్ ప్రోటీన్ సోర్స్ లాగా ఇన్సెక్ట్ నెససరీ ఉంటుంది. అది వేస్తే అది ఇంకా అది న్యాచురల్ వైల్డ్ హంటింగ్ ఇన్స్టింక్ట్ కూడా అది ఫుల్ఫిల్ అవుతుంది.
Okay. Okay.
ఇంకా దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ కానీ ప్రోటీన్ కానీ ఒక న్యాచురల్ ఫామ్లో దొరుకుతుంది.
ఓకే.
ఇప్పుడు మార్కెట్లో ఏం డ్రై ఇన్సెక్ట్స్ దొరుకుతాయి, కానీ డ్రై ఇన్సెక్ట్స్లో అంతా ఏం న్యూట్రిషనల్ వాల్యూ తగ్గిపోతుంది డ్రైయింగ్ ప్రాసెస్లో. అది హీట్ అవి అయ్యి అవి తగ్గిపోతుంది మీకు.
Okay. Okay.
ఇది మీకు కావాలంటే మనం బెస్ట్ ప్రైజింగ్లో పాన్ ఇండియా డెలివరీ చేస్తున్నాం వయా కొరియర్. ఇంకా Live on arrival guarantee ఉంది బ్రదర్.
Okay. Okay.
మీకు అన్ని లైవ్ వస్తాయి, అది మా గ్యారంటీ.
బతికే ఉంటాయి అన్నీ.
బతికే ఉంటాయి. ఇంకా ఇది స్టోరేజ్ కూడా సింపుల్.
ఓకే.
అది కూడా నా క్యాటలాగ్ చూస్తే వాట్సాప్ ఎక్స్ప్లెయిన్ కావచ్చు. ఇది చూసి ఇది యాక్చువల్లీ ఇది నా బిజినెస్.
ఓకే.
ఇది మీకు మీల్ వామ్స్.
ఓకే.
ఇది ఇంతనే ఉంటాయి, మాక్సిమం 1 ఇంచ్ దాకానే వెళ్తాయి. ఇవి కూడా సేమ్ ఫిషెస్కి కానీ, మీకు బర్డ్స్లో ఫించెస్ ఉన్నాయి మీ దగ్గర, గౌల్డియన్ ఫించెస్ కానీ, జెబ్రా ఫించెస్ కానీ, జావా స్పారోస్ కానీ దానికి కూడా వాడచ్చు.
ఆ! హ్మ్.
ఇంకా చాలా ఫెజెంట్స్కి కూడా వాడతారు.
Okay.
Pheasants ఇంకా ఫ్యాన్సీ క్వెల్స్ కోసం కూడా వాడతారు.
Okay.
ఫిషెస్లో కూడా చిన్న సైజ్ అర్వానాస్ కానీ, చిన్న సైజ్ ఫ్లవరాన్స్ కానీ, ఇంకా కొంతమంది టారెంటులాస్ పెంచుతారు, హ్యామ్స్టర్స్కి కానీ చాలా ఉపయోగపడతాయి ఇవి.
Okay.
దీని Storage గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం.
Okay. ఓకే.
ఇది ఎలా అంటే మీల్వామ్ నుంచి ప్యూపాలో టర్న్ అయిపోతాయి.
హ్మ్.
ప్యూపాలో టర్న్ అయ్యి మళ్ళీ బీటిల్లో అవుతాయి. అప్పుడు మనకి అంత ఉపయోగపడవు అవి. అది అవ్వకూడదు అంటే మీల్వామ్స్కి ఏం చేయాలి?
Okay.
మీల్వామ్స్కి ఇదే బాక్స్లో అలానే నార్మల్ రెఫ్రిజిరేషన్లో పెట్టేయాలి.
ఓకే.
డీప్ ఫ్రీజర్లో కాదు, మామూలు రెఫ్రిజిరేషన్లో. మామూలు రెఫ్రిజిరేషన్లో పెట్టేస్తే మీల్ వామ్స్ హైబర్నేషన్లోకి వెళ్ళిపోతాయి.
ఓకే.
అయితే మీకు ఎప్పుడైనా ఫీడ్ చేయాలి, అది బయటికి తీస్తే 5-10 మినిట్స్లో మళ్ళీ అది మూవ్మెంట్ స్టార్ట్ చేస్తే ఎప్పుడు మీరు ఫీడ్ చేయొచ్చు.
ఓకే. Okay.
అలా మీరు స్టోర్ చేస్తే అవి బీటల్స్ కావు, ఇంకా మీకు లాంగర్ షెల్ఫ్ లైఫ్ వస్తుంది. But this is applicable only for mealworm అనమాట.
Okay. Okay.
సూపర్ వామ్స్కి చేస్తే అవి చనిపోతాయి.
Okay. ఓకే. Okay.
ఇవి రోచెస్ బ్రదర్. ఇది చాలా popular roach variety, dubia roach.
Okay.
ఇది డూబియా రోచ్ రెప్టైల్ హాబీస్ట్ కోసం ఒక పెద్ద అది గిఫ్ట్ అన్నమాట.
ఓకే. ఓకే.
ఇది చాలా స్లోగా బ్రీడ్ అవుతాయి. అవైలబిలిటీ గురించి చాలా పీపుల్ బాధపడతారు.
హ్మ్.
అది మన దగ్గర ఉంటాయి ఎప్పుడైనా మీకు కావాలంటే. డూబియా రోచెస్ ఇవి.
ఓకే.
ఇది కూడా పాన్ ఇండియా డెలివరీ అయితే ఇవి కూడా లైక్ మాన్స్టర్ ఫిషెస్కి కూడా వాడచ్చు. ఎక్కువ అయితే బియర్డెడ్ డ్రాగన్స్కి కానీ వేరే రెప్టైల్స్కి ఎక్కువ వాడతారు ఇది.
ఓకే.
ఇది కూడా మన దగ్గర ఉంటాయి, పాన్ ఇండియా డెలివరీ అయిపోతుంది అనమాట.
Okay. Okay. All over India delivery ఉందా?
ఇది మీకు red runner roaches.
Okay.
Red runner roaches are actually are not recommended for fish అనమాట. ఇవి కొంచెం ఫాస్ట్గా ఉంటాయి.
ఓకే.
అయితే ఇది మోస్ట్లీ బియర్డెడ్ డ్రాగన్స్కి కానీ వేరే రెప్టైల్స్కి కానీ ఇవి వాడతారు.
ఓకే.
దీనికి వదిలి మన దగ్గర అవి లాబ్స్టర్ రోచ్ అని ఉంటుంది, అది కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు. ఈ రోచ్ ఇంకొక ఇన్సెక్ట్ ఫీడింగ్లో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇన్సెక్ట్ ఫీడింగ్లో పబ్లిక్కి తెలియదు, ఇలా ఇన్సెక్ట్స్ వస్తాయి, అవి ఫీడ్ చేసేస్తారు డైరెక్ట్గా చేపలకి.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ మీరు ఇన్సెక్ట్స్లో ఉన్నది న్యూట్రిషనల్ వాల్యూ ఇంకా పెరగాలంటే ఏం చేయాలి? ఇన్సెక్ట్కి మీరు ఒక మెయిన్ స్టాక్ బాక్స్ పెట్టుకోండి, ఇంకొక ఫీడింగ్ బాక్స్ పెట్టుకోండి.
ఓకే.
ఆ ఫీడింగ్ బాక్స్లో ఏం చేయండి, కొన్ని ఇన్సెక్ట్స్ పట్టి మళ్ళీ మీరు వాళ్ళకి క్యారెట్స్ కానీ పంకిన్ కానీ ఏమైనా వెజిటేబుల్స్ వాడండి.
ఆ! ఓకే.
దాని మీద మీరు ఏమైనా కాల్షియం పౌడర్ కానీ స్ప్రింకిల్ చేస్తే స్ప్రింకిల్ చేయండి. పెట్ కాల్షియం పౌడర్స్ వస్తాయి. అవి ఇన్సెక్ట్స్ ఏం చేస్తాయి అంటే అవి తినేస్తాయి.
ఓకే.
అవి తినేసి గట్ లోడ్ అయిపోతుంది.
ఓకే.
గట్ అంటే స్టమక్కి చెప్తారు.
ఆ! ఆ!
అవి ఇప్పుడు అది తినేసింది అనుకోండి, ఆ మొత్తం అది ఇన్సెక్ట్ లోపల ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
మళ్ళీ ఆ ఇన్సెక్ట్ మీరు మీ యానిమల్కి ఫీడ్ చేయండి.
ఆ! ఆ!
ఆ ప్రకారం మీరు ఏం చాలా న్యూట్రియంట్ వాల్యూ ఇన్సెక్ట్కి ఇంక్రీజ్ చేసి మీ యానిమల్స్కి కావాల్సిన న్యూట్రిషన్ అలా ప్రొవైడ్ చేయొచ్చు. ఇది ఈ మెథడ్కి గట్ లోడింగ్ అని చెప్తాం.
Okay. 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 Okay.
మీకు మళ్ళీ రోచెస్కి గట్ లోడ్ కావాలంటే రోచెస్కి గట్ లోడింగ్ మిక్స్ మన దగ్గర ఉంది ఒక పౌడర్. దాంట్లో చాలా వేరే వేరే ఆర్గానిక్ సబ్స్టెన్సెస్ మిక్స్ ఉన్నాయి. మళ్ళీ మీకు గట్ లోడింగ్ కోసం వేరే వీడ్ బ్రాండ్ కావాలంటే అది కూడా ఉంది. దాంట్లో స్పైరులినా మిక్స్ ఉంటుంది.
Okay.
Spirulina అవి అన్ని అనిమల్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఫిషెస్లో అయితే చాలా మంది యూస్ చేస్తారు స్పైరులినా. కొంచెం మంచి ఫిష్ ఫుడ్స్లో కూడా స్పైరులినా యాడ్ చేస్తారు.
ఓకే.
అది actually form of algae powder ఉంటుంది. స్పైరులినా ఆల్గే మిక్స్ అది అయినా వీడ్ బ్రాండ్ కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఓకే. Okay. Brother చెప్పండి.
ఇంకా చెప్పండి బ్రదర్.
అయితే వీటి మీరు ఎలా పంపిస్తారు ఇవన్నీ డెలివరీలో?
ఇవి అన్నీ మేము కొరియర్ చేస్తాం బ్రదర్. ఇవి ప్రాపర్గా అయితే ఇదైతే అలా చూపించడానికి ఇలా పెట్టినాం.
హ్మ్. హ్మ్.
అది దేనికి అది డిస్టెన్స్ పెట్టి ఎక్కడికి పంపించాలి, whatever is the required type of packing అది చేసి సేఫ్గా పంపిస్తాం.
హ్మ్. హ్మ్.
లైవ్ ఆన్ అరైవల్ గ్యారంటీ ఉంది. మీ దగ్గర వచ్చిన తర్వాత మీరు బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయండి. ఒకవేళ మార్టాలిటీ వస్తే we will give you the replacement free of cost. Shipping cost కూడా మేమే కవర్ చేస్తాం.
ఓకే. ఇంకోటి ఇది మీరు ఇది ఉంది కదా! ఎలా ఏ క్వాంటిటీలో తీసుకోవాలి ఎవరైనా తీసుకోవాలంటే?
చూడండి, మినిమం మీరు మీల్ వామ్స్ కానీ సూపర్ వామ్స్ కానీ మీకు minimum meal worms super worms అయితే మీకు minimum 100 pieces, meal worms అయితే మినిమం 50 గ్రామ్.
Okay.
50 Gram అయితే మీకు దాంట్లో 500 to 600 వస్తాయి.
Okay. Okay.
రోచెస్లో అయితే మీకు 50 50 పీసెస్ అయినా కానీ ఇస్తాను నేను.
ఓకే. Okay.
రోచెస్ అయితే మోస్ట్లీ రెప్టైల్ కీపర్స్కి ఎక్కువ పనికి వస్తాయి.
ప్రైజెస్ ఎలా ఉంటాయి వీటి?
ప్రైజెస్ మేము డిఎంలో చెప్పేద్దాం బ్రదర్.
ఓకే.
లైక్ ఒకవేళ ఫ్రీక్వెన్సీ ఎక్కువ అయితే మంత్లీ కావాలి, మంత్లీ సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి, అలా ఉంటే దాని ప్రకారం బెస్ట్ ప్రైసింగ్ వర్కౌట్ చేసి చెప్పేద్దాం వాళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. Okay brother.
So
ఇంకా ఒక ఆఫర్ ఏమంటే, ఎవరైనా ఎన్జిఓస్కి కానీ యానిమల్ రెస్క్యూస్కి సంబంధించిన మనుషులు కావాలంటే వాళ్ళకి చాలా నామినల్ రేట్స్లో ఇచ్చేస్తాం ఇవి.
హ్మ్. హ్మ్. Okay.
Just they need to provide us their NGO identity card. ఇంకా ఏదైనా బర్డ్ కానీ ఏమైనా రెస్క్యూ చేస్తే దాన్ని ప్రెసెంట్ డేట్ రాసి ఒక పేపర్ మీద ఫోటో వేసేస్తే వాళ్ళకి చాలా చాలా నామినల్ ప్రైస్లో ఇస్తాను.
Okay. హ్మ్.
అది just for the animal welfare purpose.
Okay. Okay. Okay brother.